Hi viewers, welcome to Bhaskars area. A P mega D S C రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించిన నియామక పత్రాలు అనగా అపాయింట్మెంట్ ఆర్డర్స్ ను ప్రభుత్వం సెప్టెంబర్ ఇరవై ఐదవ తేదీన అభ్యర్థులకు అందించబోతున్న విషయం మనందరికి కూడా తెలిసిందే. మరి ఈ కార్యక్రమాన్ని భారీగా మరి ఏపీ MEGA DSC విజయోత్సవ సభగా నిర్వహించాలి అని ప్రభుత్వం భావిస్తున్న విషయం కూడా మనందరికీ తెలిసిందే. మరి ఈ కార్యక్రమంకి మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖ మంత్రి లోకేష్ గారితో పాటు మన ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ ముఖ్యమంత్రి, డిప్యూటీ సీఎం అయినటువంటి మన పవన్ కళ్యాణ్ కూడా ఈ కార్యక్రమానికి హాజరు కాబోతున్నారు. మరి ఈ కార్యక్రమానికి హాజరు కావాలి అంటూ మరి ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు మరి పవన్ కళ్యాణ్ ను ఆహ్వానించడం జరిగింది. మరి తన యొక్క క్యాబిన్ కు వెళ్తూ MEGA DSC ఫంక్షన్ ఏదైతే సెప్టెంబర్ ఇరవై ఐదవ తేదీన నిర్వహించబోతున్నారో ఆ కార్యక్రమానికి తప్పకుండా రండి అంటూ కూడా ఆహ్వానిస్తూ మనం ఇక్కడ చిత్రాన్ని కూడా చూస్తూ ఉన్నాం. దానికి సంబంధించిన సమాచారాన్ని కూడా మనం ఒకసారి గమనించవచ్చు. DSC విజేతలకు నియామక పత్రాలు అందించే కార్యక్రమానికి హాజరు కండి అంటూ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కు మంత్రి నారా లోకేష్ ఆహ్వానం. రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ను ఆయన ఛాంబర్లో విద్యా IT శాఖల మంత్రి నారా లోకేష్ సోమవారం మర్యాద పూర్వకంగా కలుసుకున్నారు. ఈ నెల ఇరవై ఐదవ తేదీన జరగబోయే MEGA DSC విజేతలకు నియామక ఉత్తర్వులు అందించే కార్యక్రమానికి హాజరు కావాలని పవన్ కళ్యాణ్ ను ఆహ్వానించారు. గత ఐదేళ్లలో ఒక్క టీచర్ భర్తీ చేయలేకపోగా మెగా డిఎస్సిని అడ్డుకునేందుకు ప్రత్యర్థులు దాదాపు నూట ఆరు కేసులు వేశారని తెలిపారు. కూటమి ప్రభుత్వంలో ఇచ్చిన మాట నిలుపుకుందని తెలిపారు. దీనివల్ల ఏళ్ల తరబడి ఎదురు చూస్తున్న నిరుద్యోగ టీచర్ల కలలు సాకారం అయ్యాయని మంత్రి నారా లోకేష్ చెప్పారు. కాబట్టి MEGA DSC విజయోత్సవ సభకు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కూడా రాబోతున్నారు. మరి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఈ కార్యక్రమానికి హాజరు కాబోతుండటంతో మరి MEGA DSC విజయోత్సవ సభకు మరింత పవర్ రాబోతోంది. మరి MEGA DSC నియామక విజయోత్సవ సభ సెప్టెంబర్ ఇరవై ఐదవ తేదీన జరగబోతోంది. ఇది ప్రస్తుతం ఏపీ మెగా డిఎస్సికి సంబంధించినటువంటి ముఖ్యమైన సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారం మన bhaskars area ఎప్పటికప్పుడు మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు మిస్ కాకుండా పొందడానికి మన bhaskars area youtube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. Thank you. Thank you for watching this video.